నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని, అక్రమాలని, దోపిడీని, దాడుల్ని ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రజల మొత్తానికి తెలియజేస్తున్న వ్యక్తి జర్నలిస్ట్ శంకర్ గారు. అయితే ఈరోజు జర్నలిస్ట్ శంకర్ గారు గొంతు రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం పూర్తిగా గొంతు నొక్కేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే జర్నలిస్ట్ శంకర్ గారు మిస్ అయ్యాడు అని చెప్పుకోవచ్చు. జర్నలిస్ట్ శంకర్ గారు ఏది మాట్లాడినా సరే ఆయన నిజాలు మాట్లాడతాడు. రాష్ట్రంలో ప్రజలకి మంచి చెప్పాలి, one of the best content ఇవ్వాలని చెప్పి జర్నలిస్ట్ శంకర్ గారు ఎన్నో కష్టాలు పడి రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఒక మంచి మోటివేషన్గా ఒక స్పీచ్ ఇస్తా ఉన్నాడు. కానీ ఈరోజు జర్నలిస్ట్ శంకర్ గారు మాట్లాడే మాటలు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి నచ్చల. ఎందుకంటే కూటమి ప్రభుత్వాన్ని ఏలెత్తి చూపిస్తున్నాడు జర్నలిస్ట్ శంకర్ గారు. అది తప్పు బట్టి కూటమి ప్రభుత్వం ఈరోజు జర్నలిస్ట్ శంకర్ గారికి మాస్ వార్నింగ్ ఇచ్చింది. జర్నలిస్ట్ శంకర్ గారు ఒకటే అనుకున్నాడు, నేను మంచి చెబుతున్నా కానీ కూటమి ప్రభుత్వం చెడుగా ఆలోచిస్తుంది. కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పులని రాష్ట్రంలో ప్రజలకు నేను చెబుతున్నా కానీ కూటమి ప్రభుత్వానికి నచ్చడంలా అని చెప్పి సుమారు పదిహేను రోజుల నుంచి జర్నలిస్ట్ శంకర్ గారు మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల గురించి మాట్లాడలేని పరిస్థితులు ఉన్నాడు. సరే ఏమైంది ఏందని చెప్పి నేను పూర్తిగా ఆరాధిస్తే కూటమి పార్టీకి అనుకూలంగా ఉన్న కొంతమంది యూట్యూబర్లు, అంటే రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు సబ్స్క్రైబర్లు ఉన్న యూట్యూబర్లు నేరుగా లోకేష్ గారి దృష్టి తీసుకుపోయారంట. సార్, ఇట్టా మన రాష్ట్రం కాని వ్యక్తి, తెలంగాణ రాష్ట్రానికి చెందిన వ్యక్తి జర్నలిస్ట్ శంకర్ గారు మన రాష్ట్రానికి ఎంట్రీ ఇచ్చి మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నింటినీ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలియజేస్తున్నాడు. ఇలా తెలియజేయడం వల్ల మన ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. ఇదే విధంగా ముందుకు కానీ వెళ్తే జర్నలిస్ట్ శంకర్ గారు హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజల్లో పూర్తిగా మన మీద వ్యతిరేకత వచ్చింది అని చెప్పి లోకేష్ గారు చెప్పారంట. లోకేష్ గారు ఇమీడియట్గా చర్యలు తీసుకోండి. ఏమని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సీఎం రేవంత్ గారు దృష్టి తీసుకెళ్ళి జర్నలిస్ట్ శంకర్ గారికి అక్కడ కొన్ని షరతులతో కూడిన వార్నింగ్లు ఇవ్వడం జరిగింది. అయితే నిజంగా జర్నలిస్ట్ శంకర్ గారు వీళ్ళు ఇచ్చిన వార్నింగ్లకి, వీళ్ళు పంపిన బెదిరింపులకి అతను భయపడలా. అతను భయపడకుండా సరే ఇప్పుడు పదిహేను రోజులు ఆగాడు, కొంచెం సమయం ఉండే నేనేందుకు చూపిస్తా ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పి జర్నలిస్ట్ శంకర్ గారు రిటర్న్ రిప్లై ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆలోచించుకోండి, మన రాష్ట్రంలో యూట్యూబర్లు మీకు కొంచెమైనా సిగ్గుండాల. ఆడ అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు అన్యాయం గురించి మాట్లాడరు. ఆడ అన్యాయం జరుగుతుంది సరే అది నిజం, అది కరెక్టు, అది మంచి పని అని చెప్పి మీరు మాట్లాడతారు. అదే అన్యాయం మీ ఇంట్లో వాళ్ళు జరిగితే, మీకు జరిగితే మీరు చూస్తూ ఊరుకుంటారా? మీకు అన్యాయం జరుగుతున్నా, మీ ఇంట్లో వాళ్ళకి అన్యాయం జరుగుతున్నా మేము స్పందిస్తున్నాం, మేము మాట్లాడుతున్నాం. కానీ మీ పక్కన వాడికి అన్యాయం జరుగుతుంటే మీరు ఎందుకు మాట్లాడరు?
అది కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పుల గురించి మీరు ఎందుకు చెప్పుకుంటారు? నేనున్న గతంలో జగన్ గారు చేసిన తప్పుల గురించి మాట్లాడా సీఎంగా ఉన్నప్పుడు. ఇప్పుడు చంద్రబాబు గారు సీఎం అయినాక వీళ్ళు చేస్తున్న తప్పుల గురించి మాట్లాడుతున్నా. రేపు ఇరవై తొమ్మిదిలో జగన్ గారు సీఎం అయినా సరే, అప్పుడు జగన్ గారు సీఎంగా ఉన్నప్పటి నుంచి ఏం తప్పులు చేసినా సరే వాటి గురించి నేను స్పందించి మాట్లాడతా. అది నేను చేయాల్సిన లక్షణాలు, మీరు చేయాల్సిన లక్షణాలు. కానీ మీరు అలా ఎందుకు చేయలేకపోతున్నారు? ఎందుకు నిర్లక్ష్యంగా కూటమి ప్రభుత్వాన్ని కప్పిపుచ్చుకుంటా ముందుకు వస్తున్నారు? కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పులని ఇంకెన్ని రోజులు మీరు కాపాడుకుంటూ వస్తారు? ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలో ఉంది కదా, ఇష్టం వచ్చినట్టుగా మీరు రెచ్చిపోతున్నారు. ఏం జర్నలిస్ట్ శంకర్ గారు ఏం మాట్లాడిన మాటల్లో తప్పు ఏమైనా ఉందా? ఆటో వాళ్ళకి డబ్బులు ఇల్లు అన్నాడు, డబ్బులు ఇవ్వండి అని అడిగాడు. తల్లికి వందనం డబ్బులు అడిగాడు, అది తప్ప. నలభై సంవత్సరాలు దాటిన మహిళలకు డబ్బులు ఇవ్వమన్నాడు, అది తప్ప. ఫ్రీ సిలిండర్ గురించి మాట్లాడాడు, దాని గురించి అది తప్ప. ఫ్రీ బస్సు గురించి మాట్లాడాడు, అది కూడా తప్పేనా? మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ దాని గురించి మాట్లాడాడు, అది కూడా తప్పేనా? విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడాడు, అది కూడా పెద్ద నేరమేనా? అంటే మీరు వీటి గురించి ఏటి గురించి మాట్లాడరు. అంటే ఇవన్నీ మీ కళ్ళకు కనపడవు. ఇవేం కనిపించవు కానీ జర్నలిస్ట్ శంకర్ గారు మాట్లాడిన మట్టికి మీ కళ్ళకు కనపడతాయి. జర్నలిస్ట్ శంకర్ గారి మీద ఇమీడియట్గా చర్యలు తీసుకోండి అని చెప్పి మీరు పైకి ఆదేశాలు పంపిస్తున్నారు. ఈరోజు నేను కూడా ఒక టార్గెట్ అయిపోయి మీకు. ఎందుకు? మీరు చేస్తున్న తప్పుల్ని, మీరు మాట్లాడే మాటలు ప్రజలకు నచ్చడం లేదు కాబట్టి నేను మిమ్మల్ని ఖండించి ప్రజలకు మీరు చేస్తున్న అవినీతిని నేను చెప్తుంటే నేను కూడా మీ దృష్టిలో చెడ్డవాడిని ఈరోజు. ఇప్పుడు జర్నలిస్ట్ శంకర్ గారు ఒక పెద్ద చెట్టు అండి. అలాంటి చెట్టుకున్న కొమ్మలు మాలాంటి వాళ్ళం. ఎందుకంటే మాకు పెద్దగా ఫాలోవర్స్ లేరు. ఉన్న ఫాలోవర్స్లోనే మేమేదో one of the best content ఇచ్చుకుంటా పోతాం. టైం వేస్ట్ అయినా సరే ఒక కంటెంట్ ఇవ్వాలి, ప్రజలకు ఒక మోటివేషన్ ఉండాలని చెప్పి మేము ఇచ్చుకుంటా పోతాం. మీరు కూడా పెద్ద పెద్ద చెట్లు కదా మీరు, మీకు ఇంకా లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు. అలాంటప్పుడు ఇంకా మీరు ఎంత మంచి కంటెంట్ ఇవ్వాలి ఆలోచించుకోండి ఒకసారి. జర్నలిస్ట్ శంకర్ గారికి మీకు ఎంత తేడా ఉంది? కొంచెమైనా ఆత్మ పరీక్ష చేసుకుంటే ఒక్కసారి జర్నలిస్ట్ శంకర్ గారికి మీకు సుమారు కనీసం నైంటీ పర్సెంట్ తేడా ఉంది. నాకు తెలిసి మీ జర్నలిజం కంటే తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టులు హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్. వాళ్ళు వాస్తవాలు మాట్లాడతారు. తిరుపతి అయినా, లేకపోతే రాము అయినా, లేదా రఘు గారైనా, Srinivas గారైనా, ఎవరైనా సరే one of the best content ఇస్తారు, వాస్తవాలు మాట్లాడతారు, ప్రజలకు వేగంగా దూసుకుంటూ వెళ్ళిపోతారు, ప్రభుత్వాన్ని లెక్క చేయకుండా. గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ ఉన్నా కూడా కేసీఆర్ గారిని ఎదిరించి ఓయూ యూనివర్సిటీ కాలేజీలో ఎదురు తిరిగిన పులులు వీళ్ళు. కానీ మీరు ఏ యూనివర్సిటీలో, ఏ కాలేజీలో, ఏ గ్రౌండ్లో, ఏ బహిరంగ సభల్లో ఎక్కడ ఎదురు తిరుగుతున్నారు మీరు? పోనీ ఏదైనా సెంటర్లో అన్నా సరే మైకు పట్టుకొని వచ్చి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారా? అది కూడా లేదు. కొంచెం అన్నా సిగ్గుండాల. మేము జర్నలిస్టులం, మేము నిజంగా జర్నలిజం చేస్తున్నాం, ప్రజలకు మంచి కంటెంట్ అందిస్తున్నాం, కూటమి ప్రభుత్వం చేస్తున్న చెడుని ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నామని చెప్పి ఒక్కసారన్నా మీరు మంచి కంటెంట్ అందించారా? ఏ రోజు కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్న హండ్రెడ్ పర్సెంట్ తప్పుల్ని మీరు కప్పెట్టుకుంటూ వస్తున్నారు. అదొక జర్నలిజమేనా?
దాన్ని నిజంగా జర్నలిస్ట్ అంటారా? మీరు జర్నలిస్టులను చెప్పుకునే కన్నా మేము టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలను చెప్పుకోవడం మంచిది. లేదా పూర్తిగా కూటమి పార్టీకి సంబంధించిన మా యూట్యూబ్ ఛానల్స్, మేము కూటమి పార్టీకి చెందిన యూట్యూబర్లను చెప్పుకోండి. అంతేగాని మేము రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఒక జర్నలిస్టులని జర్నలిజం చేస్తున్నాం అని చెప్పుకోబాకండి. మీరు చెప్పుకోవడానికే మాకు సిగ్గుగా ఉంది. మిమ్మల్ని చూసి నలుగురు మోటివేషన్ అయ్యి ఈ జర్నలిజం ఫీల్డ్లోకి వస్తా నలుగురు జర్నలిస్టులుగా మారుతున్నారు. కానీ వాళ్ళకు కూడా మీరు ఇచ్చే కంటెంట్ స్పీచ్ వల్ల ఆ కొత్తగా తయారవుతున్న చెట్లు కొమ్మలు కూడా చెడిపోతున్నాయి. ఏదైనా సరే జర్నలిస్టులను చెప్పుకోవడానికి ఒక మంచి పని చేయండి. రాష్ట్రంలో ప్రజలకి మంచి కంటెంట్ని అందించండి. ఈరోజు జర్నలిస్టులకు జ శంకర్ గారు గొంతు నొక్కారు. రేపటి రోజున హండ్రెడ్ పర్సెంట్ మీ గొంతు ఏ ప్రభుత్వం వచ్చినా సరే మీ గొంతు నొక్కడం ఖాయం. Thank you.